నొప్పింపక తానోవ్వక అన్న చందంగా అత్యంత చాకచాక్యంగా పరిపాలనా బాధ్యతలను కొనసాగిస్తున్నారు పాలమూరు జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి. సరిగ్గా ఏడాది క్రితం జిల్లా కలెక్టర్గా నియమితులైన ఆమె అటు అధికార పార్టీతో పాటు ఇటు ఇతర రాజకీయ పార్టీల నాయకులకు వారి అభిప్రాయాలకు తగిన ప్రాధాన్యతనిస్తూనే అడ్మినిస్ట్రేటివ్ విషయంలో యాజ్ పర్ రూల్ అన్న సిద్ధాంతాన్ని చక్కగా పాటిస్తూ పరిపాలనను కొనసాగిస్తున్నారని పేరు పొందారు. ప్రతినిత్యం ఏదో ప్రాంతంలో పర్యటిస్తూ అక్కడి తహసీల్దార్, ఎంపీడీఓ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు రెసిడెన్షియల్ పాఠశాలలు, కళాశాలలను తనిఖీ చేస్తూ అధికారులను ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ వస్తున్నారు. చాలా సందర్భాలలో బాలికల రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యార్థినులకు అందిస్తున్న సౌకర్యాలను తనిఖీ చేస్తూనే అక్కడే నిద్రిస్తూ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రత్యక్షంగా అవగతం చేసుకుని వాటి పరిష్కారానికి తగిన ఉత్తర్వులు జారీ చేస్తూ వచ్చారు. జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీలను దృష్టిలో ఉంచుకొని సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు, సిబ్బంది వసతి గృహాల నుంచి ఎటువంటి ఫిర్యాదులు రాకుండా విధులు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ కార్యక్రమాలకు మాత్రమే ప్రాధాన్యతనిస్తూ అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బందిని సమన్వయపరుస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవటంలో కలెక్టర్ విజయేంద్ర బోయి సఫలం చెందారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి కావటం, ఇక్కడి నాయకులకు కూడా ఆయనతో సన్నిహిత సంబంధాలుండటంతో పాటు అధికార పార్టీలో ఉంటూ కీలక పదవుల్లో ఉన్నవారు, జిల్లా నుంచి జాతీయ స్థాయిలో ప్రభావం చూపగలిగే నాయకులు కూడా ఇక్కడున్నారు. ఆయా అంశాలను కూడా పరిగణనలోకి తీసుకొని పరిపాలనా వ్యవహారంలో ఖచ్చితంగా వ్యవహరిస్తూ అధికారులు, సిబ్బంది, రాజకీయ నాయకుల మధ్య ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోగలుగుతున్నారనే పేరును ఆమె పొందారు. కొన్ని ప్రత్యేక సందర్భాలు మినహాయిస్తే ప్రతి సోమవారం ప్రజావాణిని నిర్వహించి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను సావధానంగా విని వాటిని పరిష్కరించాలని అధికారులు, సిబ్బందికి ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఏడాది కాలంలో ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులు అధికంగానే పరిష్కారం అవ్వగా గ్రౌండ్ లెవెల్లో మాత్రం ఆయా ఫైళ్లకు క్లియరెన్స్లు లభించడం లేదన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. జిల్లా పరిధిలో వివిధ శాఖలకు ప్రాతినిధ్యం వహిస్తున్న చాలా మంది అధికారులు, సిబ్బంది తమ విధుల పట్ల శ్రద్ధ చూపకపోయినా వీరి వ్యవహారం వల్ల నిర్ణయాలు తీసుకోవటంలో ఇబ్బందులకు గురవుతున్న ఆయా సమస్యలను అధిగమిస్తూ వస్తున్నారు విజయేంద్ర బోయి. తెలుగు భాషపై అంతగా పట్టులేని ఒక ఉన్నతాధికారి కార్యాలయానికే పరిమితమై అన్ని శాఖల అధికారులు, సిబ్బందిపై ఇష్టానుసారం నోరు పారేసుకుంటున్నారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పటికీ సదరు అధికారి సూచనలకే జిల్లా కలెక్టర్ కూడా ప్రాధాన్యతనిస్తుండటంతో ఇతర శాఖ అధికారులు, సిబ్బంది కాస్త ఇబ్బందులకు గురవుతున్నట్టు సమాచారం. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నా, ప్రభుత్వ పథకాలపై ప్రజల్లో అవగాహన పెరగాలన్నా మీడియా తోడ్పాటు ఎంతో అవసరం. కాగా మన పని మనం చేస్తున్నాం, మీడియా పని మీడియా చేయాలి, అంతే తప్ప ప్రత్యేకంగా ప్రాధాన్యతనివ్వాల్సిన అవసరం లేదంటూ సదరు ఉన్నతాధికారి వాదించటం, దాన్ని జిల్లా కలెక్టర్ కూడా పాటించటం వల్ల అధికారులు తీసుకుంటున్న అనేక నిర్ణయాలు, ప్రభుత్వ కార్యక్రమాల అమలు విషయాల్లో లభించాల్సినంత స్థాయిలో ప్రచారం లభించటం లేదన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇటీవల పాలమూరు నగరోత్సవాల పేరుతో నిర్వహించిన కార్యక్రమాలు, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహించిన ప్రపంచ సుందరి పోటీల్లో పాల్గొనేందుకు వచ్చిన వివిధ దేశాల కాంపిటీటర్లు పాలమూరులోని పిల్లల మర్రిని సందర్శించారు. ఈ కార్యక్రమం సందర్భంగా కూడా అధికారులు ఏకపక్షంగా వ్యవహరించారనే ఆరోపణలు లేకపోలేదు. కాగా గత ప్రభుత్వ హయాంలో జర్నలిస్టులకు కేటాయించిన ఇండ్ల విషయంలో వస్తున్న ఆరోపణల వల్ల ప్రస్తుతం జిల్లా అధికారులు మీడియాకు ప్రాధాన్యతను ఇవ్వటం లేదనే వాదనలు కూడా లేకపోలేదు. వివిధ శాఖలకు ముఖ్య అధికారులుగా నియమితులైన వారు మహబూబ్ నగర్లో పనిచేయాలని లేకున్నా నిత్యం హైదరాబాద్ నుంచి రాకపోకలు సాగిస్తున్నా ఉన్నవారితోనే పరిపాలనను సమర్థవంతంగా సాగిస్తున్నారు విజయేంద్ర బోయి. జిల్లా రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులు, సిబ్బందిని సమన్వయపరుస్తూ రైతులకు అందాల్సిన రైతు భరోసా విషయంలో ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన భూభారతి రెవెన్యూ సదస్సులను సమర్థవంతంగా నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలను ప్రజలకు తెలియపరచడంలో కలెక్టర్ విజయేంద్ర బోయి కీలక భూమికను పోషిస్తున్నారు. అన్ని శాఖల అధికారులు, సిబ్బంది సమన్వయంతో పనిచేస్తే జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి చేస్తున్న కృషికి తగిన ఫలితం లభించే అవకాశాలు కూడా లేకపోలేదని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.